కపాటిపాలెంలోని కార్డెన్ సెర్చ్. నెల్లూరు నగరంలోని కపాటిపాలెంలో ఈ రోజు తెల్లవారుజాము నుండి భారీగా పోలీసులు కార్డెన్ సెర్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎలాంటి పత్రాలు లేని ఇరవై టూ వీలర్స్, మూడు ఆటోలు, రెండు కార్లు స్వాధీనం చేసుకున్నారు. అలాగే పలువురిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. సంతపేట, బాలాజీనగర్, నవాబ్పేట, దర్గామిట్ట, చిన్నబజారు, వేదాయపాలెం సర్కిల్ ఇన్స్పెక్టర్లు ఈ కార్డన్ సెర్చ్ లో పాల్గొన్నారు. ఎవరైనా కొత్త వ్యక్తులు కనిపించినా, అనుమానాస్పదంగా రీతిలో బైకులు, కార్లు, ఆటోలు కనిపించినా వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని సంతపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ సోమయ్య మీడియాతో అన్నారు.
నెల్లూరు జిల్లా ఎస్పీ డాక్టర్ అజితా వేజెండ్ల ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఈరోజు నెల్లూరు త్రీ టౌన్ పరిధిలోని కపాడిపాలెంలో Nellore incharge D S P Nellore town incharge D S P Shri Giridhar Rao గారి ఆధ్వర్యంలో చిన్న బజారు సిఐ గారు, అలాగే నవాబ్పేట సిఐ గారు, దర్గామిట్ట సిఐ గారు, బాలాజీనగర్ సిఐ గారు మరియు సంతపేట సిఐ, మేము ఐదుగురు సిఐలు, అలాగే ఎస్ఐలు, సిబ్బంది, స్పెషల్ పార్టీ సుమారు యాభై మందితో ఈ కపాడిపాలెంను మొత్తం అనుగుణంగా చెక్ చేయటం జరిగింది. ఈ ప్రధాన ఉద్దేశం ఏదైనా గంజాయి కానీ, అలాగే స్టోలెన్ వెహికల్స్ కానీ, లేకపోతే ఏదైనా అన్వాంటెడ్ ఎక్స్ప్లోజివ్స్ మెటీరియల్ ఏదైనా సరే, ఏదైనా సంఘ నిరోధక శక్తులు కానీ ఎవరైనా దాచిపెట్టి ఉంటారనే ఉద్దేశంతో అన్నింటినీ చెక్ చేయటం, అనుగుణంగా చెక్ చేయటం జరిగింది. ఈ తనిఖీల్లో భాగంగా పంతొమ్మిది మోటార్ సైకిల్ను, ఒక ఆటో, రెండు కార్లు సంబంధిత డాక్యుమెంట్లు లేనందువల్ల వాటిని సీజ్ చేయటం జరిగింది. వీటిని పోలీసు యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఈ ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ని ఎస్పీ గారి ఆదేశాల మేరకు నిర్వహించడం జరిగింది. ఈ నిరంతరం కొనసాగుతూనే ఉంటాయి ఈ తనిఖీలు. కాబట్టి ఈ పోలీ ప్రజలందరికీ తెలియజేసేదేమనగా, వారికి ఏదైనా సమాచారం కనుక సంఘ విద్రోహులు కానీ, గంజాయి కానీ, లేదా స్టోలెన్ ప్రాపర్టీ కానీ, బై బైకులు కానీ, ఆటోలు కానీ, ఏదన్నా థెఫ్ట్ వెహికల్స్ సమాచారం ఉంటే వన్ వన్ టూకి తెలియ తెలియజేయవలసిందిగా తెలుపుతున్నాం.